కొత్త రేషన్ కార్డులకు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ మే ఏడవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు చేసుకోవడానికి కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కొత్త రేషన్ కార్డు కొరకు ఆధార్ కార్డు, నివాస స్థలం, బర్త్ సర్టిఫికేట్, మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి ఫోటోలు సరైన ఆధారాలతో దరఖాస్తు చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని, యాభై ఏండ్ల పైబడ్డ వారికి మాత్రమే ఒంటరి రేషన్ కార్డు ఇవ్వబడుతుందని, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయుటకు, అడ్రస్ మార్చుటకు, రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ చేసుకున్నటకు కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చౌడేపల్లి తహసీల్దార్ హనుమంత్ నాయక్ తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో రేషన్ కార్డులు మంజూరుకు అనుమతించినారు. అందులో ఏడు రకాల సర్వీసుల్ని ఎనేబుల్ చేస్తున్నారు. ఏమంటే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు ఇవ్వవచ్చును. ఈ కొత్త రేషన్ కార్డులకు పొందాలంటే మినిమం తక్కువ ఇద్దరు ఇద్దరు ఉంటేనే కొత్త రేషన్ కార్డు చేసుకోవుతుంది. సింగిల్ పర్సన్కు కొత్త రేషన్ కార్డు ఇవ్వరు. మరి ఇద్దరు ఉండి రేషన్ కార్డు లేకపోతే కనుక తగిన ఆధారాలతో, అంటే ఆధార్ కార్డు, ఈ రెసిడెన్స్ ప్రూఫ్ చూసుకొని మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని చేస్తున్నాం. అదే రకంగా విభజన కార్డులు, స్ప్లిట్టింగ్ కార్డు అంటాము. ఒక కార్డులో నలుగురు ఉంటారు, ఇది పిల్లల కొడుకులు కూడా అంటారు. వాళ్ళు మేము వేరే కార్డు మాకు ఇమ్మనేసి అడుగుతుంటారు. స్ప్లిట్టింగ్ కార్డు ఒక స్ప్లిట్ చేయాలంటే ఒక కార్డులో నలుగురు ఉండి పాత కార్డుకి ఇద్దరు, కొత్త చేయబోయే కొత్త కార్డుకి ఇద్దరు చే ఉంటేనే ఈ స్ప్లిట్ కార్డు చేసిపోతుంది. దీంట్లో ఇంకొక సౌకర్యం ఉంది. ఈ స్ప్లిట్టింగ్ కార్డులో ఆల్రెడీ ఏమన్నా విడోస్ ఉంటే కనుక, ఫీమేల్ విడో అంటే మొగుడు చనిపోయి ఉన్న చేసిన ఆడబిడ్డలు ఉంటే కనుక వాళ్ళకి సింగిల్ కార్డు ఇచ్చును. మరి అదే రకంగా పెళ్లి కాకుండా యాభై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఎవరు ఉంటే కూడా వాళ్ళు కొత్త కార్డులు మంజూరు చేయొచ్చు. ఈ రెండు కారణాల వల్ల సింగిల్ పర్సన్ కూడా మనం రేషన్ కార్డు ఇచ్చేకపోతుంది. ఈ స్ప్లిట్ కార్డు ఉన్న వాళ్ళు ఈ ఈ సౌకర్యాలు గుర్తించి సప్లై చేసుకోవాల్సిన తెలియజేస్తున్నాను. అదే రకంగా మూడో ఆప్షన్ సభ్యులను చేర్చుకునేది. బిడ్డలు పుట్టింటారు, బిడ్డలు చేర్చుకోవడం, సభ్యులు వయసు వచ్చినా కూడా కార్డులు చేరకుండా ఉంటారు. అట్లా వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక బర్త్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు చేర్చుకోవాలి. అదే రకంగా మ్యారేజ్ పెళ్ళి వచ్చిన ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళకు మ్యారేజ్ సర్టిఫికెట్ లేదా మ్యారేజ్ ఫోటో తీసుకొని వాళ్ళు సభ్యులుగా ఆ కార్డులో చేరడానికి అవకాశం ఉంది. ఆ రకంగా లబ్ధి పొందాల్సి తెలియజేస్తున్నాను. అదే రకంగా తొలగింపులు, ఇప్పుడు ఎవరైనా మనిషి చనిపోయింటారు, లేకపోతే ఊరోజు వెళ్ళిపోయింటారు, అట్లా ఉంటే కనుక చనిపోయిన వాళ్ళకి మాత్రమే ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ పెట్టి మనం తొలగింపు చేసేందుకు అవకాశం. కాబట్టి రేషన్ కార్డులో తొలగింపులకు ఈ డెత్ సర్టిఫికేట్, మరణ సర్టిఫికేట్ పెట్టి మీరు తొలగి సభ్యులు తొలగించుకోవచ్చు. అదేవిధంగా సరెండర్ కార్డ్స్, ఇప్పుడు వాళ్ళకు లక్ష ఇరవై వేలకు మించి ఆదాయం ఉండే వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండి రేషన్ కార్డు పొందకూడదు అట్లా పొందిన వాళ్ళు కానీ, బడా నాయకులు అంటే జమీందారీస్ ఎక్కువ ఆదాయం ఉన్న వర్గాలకు రేషన్ కార్డు తీసుకుంటారు. అట్లా వాళ్ళు సరెండర్ కార్డు చేసుకోవచ్చును. ఈ సరెండర్ కార్డు కూడా గ్రామ వార్డు సచివాలయంలో విఆర్ఓ ఉంటారు. విఆర్ఓ దగ్గర సరెండర్ చేసి మీ సర్టిఫికేట్ పొందాల్సిందిగా తెలియజేస్తాను. అదే రకంగా కార్డులో అడ్రస్ చేంజ్ మార్పులు ఉంటాయి, చిరునామా మార్పు. ఆ చిరునామా మార్పుకు మీరు ఆధార్ కార్డు ప్రూఫ్ పెట్టి మీరు ఆధార్ చేంజ్ చేసుకోవచ్చును. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మారింటారు మీరు, ఆ అడ్రస్ చేంజ్ చేసేందుకు అవకాశం ఉంది. అదే రకంగా ఏడో రకమైన సౌకర్యం రేషన్ కార్డుకు ఆధార్ సీడింగ్. రేషన్ కార్డుకు ఉండే సభ్యులకు ఆధార్ సీడ్ చేసుకోకుండా ఉంటారు. ఆధార్ కార్డు సీడ్ చేసుకోవచ్చును, ఫీడింగ్ చేసుకోవచ్చు. ఈ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి ఈ ఏడు రకాల ఏడు రకాల సర్వీసులని ప్రభుత్వం వారు అనుమతించడానికి ఈ రోజు నుంచే గ్రామ వార్డు సచివాలయాల్లోనే మీరు అప్లై చేసుకోవచ్చును. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని కొత్త రేషన్ కార్డు కావచ్చు, స్ప్లిట్టింగ్ కార్డు కావచ్చు, లేదా ఆధార్ కార్డు సీడింగ్ కావచ్చు, ఇవన్నీ సౌకర్యాలు కూడా గ్రామ వార్డు సచివాలయాన్ని మీ మీ గ్రామాల్లో ఉన్న వార్డు సచివాలయాల్లోనే గ్రామ వార్డు సచివాలయాన్ని మీరు అప్లై చేసుకోవాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.